అండి, welcome to Seethadailyvlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నా అండి. మీ అందరూ బాగుండాలని మనసారా కోరుకుంటున్నాను. అన్నం పెట్టేశాను, పాలు కూడా పెట్టేశాను. ఈరోజు స్కూల్కి సొరకాయ పులుసు చేస్తున్నాను. కూరగాయలు కోసుకుందాం. 2 రోజుల నుంచి చట్నీ వేసుకెళ్తున్నారు. ఈరోజు సొరకాయ పులుసు చేయమంటే చేస్తున్నా అండి. అన్నం అయిపోతుంది, పాలు కూడా కాగిపోతున్నాయి. ఈ లోపల కూరగాయలు కోసుకొని కూర చేసేసుకుందాం. హ్యాపీ ఫ్రైడే అండి అందరికీ. ఇవాళ ఫ్రైడే, టైం వచ్చేసి 6:30 అవుతుంది. కూరగాయలు కోసాక చూపిస్తా. కూరగాయలు కోసేసాను, పాలు కూడా కాగిపోయినాయి. ఇప్పుడు పాలు దింపేసుకొని పక్కన పెట్టుకొని కూర వండుకుందాం. కూర చేసుకుందాం. ఇప్పుడు నూనె పెట్టుకొని ఒక 2 స్పూన్ల నూనె వేసుకుందాం. గంజం వేసాను, నూనె వేడైపోయింది. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకుందాం. అవి అయిపోయాక ఉల్లిపాయ వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయ వేసుకొని కరివేపాకు వేసుకుందాం. ఇవి ఉల్లిపాయలు ఫ్రై చేసుకుందాం. అన్నం అయిపోయింది. ఇప్పుడు దీన్ని దింపేసి అటే పక్క పెట్టుకొని కూర ఇటే షిఫ్ట్ చేసుకొని నీళ్ళు పెట్టుకున్నా. మా పిల్లల స్నానానికి నీళ్ళు పెట్టేశాను. ఇప్పుడు కూర చేసేద్దాం. ఉల్లిపాయలు ఫ్రై చేసుకుంటున్నా. ఉల్లిపాయలు వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో పసుపు వేసుకొని సొరకాయ ముక్కలు వేసుకుందాం. సొరకాయ ముక్కలు వేసుకొని కలుపుకుందాం. ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాం. ఇప్పుడు ఇందులో ఒక టమాటా వేసుకుందాం. ఒక టమాటా, ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకుందాం. కలుపుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాం. ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాం. చూద్దాం. ఇప్పుడు టమాటాలు మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ కారం వేసుకుందాం. ఉప్పు కారాలు మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. కారం వేసుకొని కలుపుకొని చింతపండు రసం వేసి పక్కన పెట్టుకున్న చింతపండు రసం వేసుకుందాం. పులుపు కూడా మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. వేసి కలిపేసి ఒక 2 నిమిషాలు ఉంచుదాం. చింతపండు పులుసు వేసాక ఒక గ్లాసు నీళ్ళు పోద్దాం. ముక్క ఉడకాలి కదా, సొరకాయ ముక్క. ఒక గ్లాసు నీళ్ళు పోసేసి కలిపేసి మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడికించుకుందాం. అంతే, కూర అయిపోతుంది. ఈ ఉడికేలోపు పూజ చేసేస్తా. నీళ్ళు కాగిపోయినాయి, బంద్ చేశాను. అలాగే పూజ కూడా చేసేసాను. ఇది నా ముగ్గు. కూర అయిపోయాక బాక్సులు కట్టుకుందాం. చూద్దాం కూర అయిందో లేదో. అయిపోయిందండి కూర. స్టవ్ ఆపేసుకొని ఒక 2 నిమిషాలు అయ్యాక బాక్సులు కట్టుకుందాం. పాలు ఆరిపోయినాయని ఇంకోసారి వేడి చేస్తున్నా. ఇప్పుడు బాక్సులు కడదాం. బాక్స్ కట్టేస్తున్నా. మిగిలిన అన్నం కూడా బాక్స్లో పెట్టేస్తా నేను. ఇది ఇంట్లోకి బాక్స్ మూత పెట్టేసిన. ఇలా ఒక్కరికేనండి బాక్స్. ఇలా జేఈ మెయిన్స్ ఎగ్జామ్స్ రాస్తే వాళ్ళందరికీ ఆల్ the best. పాలు కలుపుతున్నా.
ఇవి నాకేమో వేడి నీళ్ళు, పాలు కలిపేసాను, బాక్సులు మూతలు పెట్టేసాను. ఇవాళ మెయిన్స్ ఎగ్జామ్ రాసే వాళ్ళందరికీ ఆల్ the best అండి. ఇవాళకి ఈ వీడియో ఇంతే. నా వీడియో కనుక నచ్చితే ఒక లైక్ కొట్టండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను, ఉంటాను, బాయ్.